అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఇప్పుడే అందిన తాజా వార్త అండి. ఆర్థిక శాఖకు హైకోర్టు కీలక ఆదేశాలు జారీ, ఉద్యోగులకు తీపి కబురు. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగ పెన్షనర్లకి శుభవార్త. ఆర్థిక శాఖ కీలక ఆదేశాలు, హైకోర్టు కీలక తీర్పు. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు వెలువడుతున్నాయి. తాజాగా హైకోర్టు ఉద్యోగులకు పాత పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ అమలు చేయాలని కోరిన పిటిషన్లపై కీలక తీర్పు అయితే వెలువరించింది. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారానికి న్యాయమూర్తులు ఆదేశాలు జారీ చేశారు. హైకోర్టు ఆదేశాలు ముఖ్యాంశాలు: పాత పెన్షన్ స్కీమ్ అమలు, విద్యుత్ సంస్థలలో పనిచేసిన పాత ఉద్యోగుల పిటిషన్ను పరిశీలించి జస్టిస్ ఎస్ సుబ్బారెడ్డి తగిన నిర్ణయం తీసుకోవాలని ఆదేశించారు. జీపీఎఫ్ లేదా సిపిఎస్ అమలు విధానాన్ని అమలు చేయాలన్న విషయం పూర్తిగా ప్రభుత్వ విధానపరమైన నిర్ణయం అని వారు స్పష్టం చేశారు. 3 నెలల కాల వ్యవధిలో తగిన చర్యలు తీసుకోవాలని ఆర్థిక శాఖ మరియు ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శులు ఆదేశించారు. కేంద్ర ప్రభుత్వ మెమొరాండం ప్రాముఖ్యత: 2023 మార్చి 3న కేంద్రం జారీ చేసిన మెమొరాండం ప్రకారంగా పిటిషనర్లు జీపీఎఫ్కు అర్హులు అని వారి తరపు న్యాయవాదులు వాదన వినిపించారు. దీనిపై డిస్కామ్ న్యాయవాదులు ఆర్థిక వ్యవహారాలతో ముడిపడి ఉన్న అంశమని తెలిపారు. హైకోర్టు తీర్పు: హైకోర్టు ఎలాంటి స్కీమ్ అమలు చేయాలనే దిశగా ప్రభుత్వాన్ని ఆదేశించలేను అని న్యాయమూర్తి స్పష్టం చేశారు. అయితే నియమాల ప్రకారం తగిన నిర్ణయం తీసుకోవాలని పేర్కొన్నారు. ఉద్యోగుల ఆందోళనపై ప్రభుత్వం స్పందన. ప్రభుత్వం క్రిస్మస్ మరియు సంక్రాంతి కానుకలుగా ఉద్యోగుల పెండింగ్ బకాయిలను చెల్లించేలాగా చర్యలు చేపట్టాలని ఉద్యోగులు కోరుతున్నారు. ప్రభుత్వంపై ఒత్తిడి పెరుగుతుండటంతో పెండింగ్ బకాయిల చెల్లింపు గురించి నిర్ణయం త్వరలో వెలువడనుందని సమాచారం. ఉద్యోగులు పాత పెన్షన్ స్కీమ్ పునరుద్ధరణకు పట్టుబడుతున్నారు. సిపిఎస్ రద్దు, ఓపీఎస్ పునరుద్ధరణ. ప్రస్తుత ప్రభుత్వ హామీల ప్రకారం సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరిస్తామని స్పష్టం చేశారు. అన్ని శాఖల ఉద్యోగులకు ఓపీఎస్ అమలు చేయడంపై సమగ్ర ప్రణాళిక రూపొందిస్తున్నట్టు సమాచారం. పాత పెన్షన్ విధానం అమల్లో కొంత సమయం తీసుకుంటామని ప్రభుత్వం సూచించింది. ఉద్యోగులు కోరుతున్నది ఏమిటి? ఉద్యోగులు ముఖ్యంగా ఈ అంశాలపై ప్రభుత్వ నిర్ణయాలను వేచి చూస్తున్నారు. జీపీఎఫ్ అమలు చేయాలా లేదా అనే దానిపై స్పష్టత. రెండవది, పాత పెన్షన్ స్కీమ్ పునరుద్ధరణకు తక్షణ చర్యలు చేపట్టాలని. మూడోది, పెండింగ్ బకాయిల చెల్లింపుల కోసం ఉద్యోగులు అయితే వేచి చూస్తున్నారు. ఉద్యోగ సంఘాల ప్రతిస్పందన. ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకుని ఉద్యోగుల న్యాయ హక్కులను గౌరవం చూపాలంటూ ఒత్తిడి తెస్తున్నాయి. ప్రభుత్వ విధాన నిర్ణయాలకు టైం తీసుకోవాలని ప్రభుత్వం కోరినప్పటికీ ఉద్యోగులు త్వరితగతిన చెల్లింపులు తీసుకోవాలని ఆశిస్తున్నారు. ఓపీఎస్ అమలు చేయడం ద్వారా ఉద్యోగుల నమ్మకం పెరుగుతుందని ఉద్యోగ సంఘాల నాయకులు అభిప్రాయపడ్డారు. ఇకపోతే తదుపరి చర్యలు. ఇక హైకోర్టు తీర్పు ప్రకారంగా 3 నెలల్లో ఆర్థిక శాఖ, ఇంధన శాఖ సంయుక్తంగా నిర్ణయం తీసుకోవాలి. అదేవిధంగా పెండింగ్ సమస్యలను త్వరగా పరిష్కరించేందుకు ముఖ్య కార్యదర్శులు చర్యలు చేపట్టాలి. ప్రభుత్వ నిర్ణయంపై ఉద్యోగులు, పెన్షనర్లు ఎక్కువ ఆశలతో ఎదురుచూస్తున్నారు. ఉద్యోగుల సంక్షేమం పరిరక్షించడంలో ఈ నిర్ణయాలు కీలక మలుపు తిప్పుతాయి అని నిపుణులు భావిస్తున్నారు. సిపిఎస్ రద్దు, ఓపీఎస్ అమలు ద్వారా ఉద్యోగులకు భరోసా కల్పించే అవకాశం ఉందని అయితే విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. సో ఇది ఇలా ఉండగా, సో మొత్తం మీద మనకు తెలుస్తుంది ఏంటంటే ముఖ్య అంశాలు, ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు జీపీఎస్ అంశాలపై హైకోర్టు కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. విద్యుత్ శాఖ ఉద్యోగులకు పాత పెన్షన్ స్కీమ్పై 3 నెలల్లో నిర్ణయం తీసుకుని రావాలని అయితే ఆదేశం. ఏ పెన్షన్ స్కీమ్ వర్తింపజేయాలనేది ప్రభుత్వ విధానపరమైన నిర్ణయం అని కోర్టు స్పష్టం చేసింది. పాత పెన్షన్ విధానం కోసం ఎదురుచూస్తున్న ఉద్యోగులు, అంటే ఓపీఎస్ అమలు కోసం ప్రభుత్వంపై ఉద్యోగుల ఆశలు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.